ఒక ఆనకొక మ్యాగ్జైన్లో ఒక విషయం వచ్చింది శ్రీరంగం గుళ్ళో ఒక ఆయన పడుకుని రాత్రి నిద్రపోయాడు పొరపాటున నిద్రపోతే తెల్లవారుజామున చీకట్లో పూజ చేయడానికి వస్తాడట విభీచరుడు వాళ్ళు అక్కడ ఉన్నటువంటివి కొన్ని పువ్వులు అవి పట్టుకెళ్లడంలో ఈ వీడిని కూడా బుట్టలో వేసి పట్టుకుపోయారు అంటే వాళ్ళ పర్వతాకారముల ముందు ఈయన చిన్న కీటకం పట్టుకెళ్ళిపోతే ఆయన్ని కాంచలంకి పట్టుకుపోయారు పూజామందిరంలో పెట్టారు ఆ బుట్ట విభీషణుడు రామపాదాలని అర్చన చేస్తున్నాడు అర్చన చేస్తూ బుట్టలో చెయ్యి పెట్టి తీసి ఈయన వచ్చాడు హడిలిపోయి కాళ్ళ మీద పడి ఆ ఆకారాన్ని చూసి అదిరిపోయి ఏడ్చాడు పొరపాట్న వచ్చావు కాబట్టి నిన్ను విడిచిపెడుతున్నానని మళ్ళీ రాక్షసులకిచ్చి శ్రీరంగంలో దింపేశారని అతను తన అనుభవాన్ని వివరించినటువంటి గాథ పడిందోసారి ఒక మ్యాగజైన్లో అయితే మన దౌర్భాగ్యం ఏమిటంటే ఇలాంటి వాటికి వేటికి తగినంత ప్రచారం ఉండదు అక్కర్లేనివి అనవసరమైనవి పనికి మాలిన వాళ్ళ